నిర్మల్ జిల్లా కుబీర్ బ్రహ్మేశ్వర్ ఆలయంలో శ్రావణ మాస పురస్కరించుకొని భక్తులు పూజలు, నైవేద్యాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఆలయ కమిటీ వారు భక్తులకు ఇబ్బంది కలగకుండా సౌకర్యాలు కల్పించారు.
परमेश्वर मंदिर भगवान शिव शंकर जो संस्थान, यहाँ पर जो परमेश्वर का जो मंदिर है, ये पुरातन बहुत जमाने से, तकरीबन इसको जो है ना, कितने कितने साल हो गए इसको। इस मंदिर के ऊपर ये स्वतंत्र भगवान यहाँ पर राम सीता यहाँ पर उतरे, उतर के यहाँ पर दर्शन करे, यहाँ पर जो ना सरस्वती मंदिर का यहाँ पर जो उन्होंने स्थापना करके गए। ये भगवान स्वतंत्र यहाँ पर, ये भगवान की महिमा जो है ना, इसका जो दर्शन पाते हैं, उसको बराबर उसका फल उनको मिलता है। ये परमेश्वर मंदिर जो है ना बराबर इतने दिन से है यहाँ पर। सन 1965 में रूपगिरी महाराज थे।
అంత మంచిది, అంత మంచిగా అనిపించి వచ్చినాం మరి ఇక్కడికి. పిల్లలకు బాగా ఇష్టం, మాకు బాగా ఇష్టం భగవంతుడు అంటే, అందుకే ఇష్టంతో వచ్చినాం.
మేము 40 సంవత్సరాల నుంచి వస్తాం ఇక్కడ. చిన్నగా గుడి ఉన్నది కానీ ఇక్కడ భక్తి మంచిగా ఉన్నది. మేము గుళ్ళో కోరికన కోరికలు అయితే మేము చిన్న పిల్లలను ఎత్తుకొని నడుచుకుంటూ వస్తాం. అప్పుడు బస్సులు అవి ఆటోలు గీటోలు ఏం రాకుండా పిల్లలను ఎత్తుకొని వస్తాము. అప్పటి నుంచి ఇక 40 సంవత్సరాలు ఫేమస్ అయిన గుడి. అట్లా గుడి కానీ.
ఈరోజు బ్రహ్మేశ్వరుడు గల శివాలయానికి రావడం జరిగింది. మేము గత 10 సంవత్సరాల నుంచి ఈ మందిరాన్ని దర్శించుకోవడం జరుగుతుంది. అలాగే ఇక్కడ దేవుని యొక్క కృప వలన మేము అనుకున్న పనులన్నీ జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ చాలా ఆనందకరమైన, ఆహ్లాదకరమైన వాతావరణం ఉండడం వల్ల ప్రతిసారి ఖచ్చితంగా రావాలనేసి దేవుడి పైన మక్కువతో ప్రతి సంవత్సరం వస్తున్నాం. అలాగే ఈరోజు కూడా శ్రావణ మాసంలో లాస్ట్ సోమవారం కావున భక్తులు కూడా అధిక సంఖ్యలో రావడం జరిగింది. ఇక్కడ
గుండంలో స్నానం చేసిన దాకా గుడికి పోము మేము. ఎప్పుడు కూడా స్నానం చేసి గుడికి పోయి వంటలు చేసుకొని భోజనం చేసి పోతాం.